Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు బియ్యంతో పాయసం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. డిఫరెంట్గా ఏమైనా స్వీట్ చేయాలనుకుంటే ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈజీ కూడా చేసుకోవడము. పాలు అలాగే బియ్యము, జీడిపప్పు, ద్రాక్ష, నెయ్యి ఉంటే సరిపోతుంది. ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక 4 టేబుల్ స్పూన్ల బియ్యాన్ని సపరేట్గా నానబెట్టుకోండి. 2 టీ స్పూన్ల బియ్యాన్ని సపరేట్గా నానబెట్టుకొని ఉంచుకోండి. అలాగే హాఫ్ లీటర్ పాలు తీసుకోండి. దాంట్లోకి మనం 4 టేబుల్ స్పూన్స్ వేసి బియ్యం నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఆ వాటర్తో పాటు యాడ్ చేసేసుకోండి. ఇంకొంచెం ఒక గ్లాస్ దాకా కూడా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే మంచిగా మెత్తగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటుతుంది. చాలా టేస్టీగా ఉండింది ఇది, తప్పకుండా ట్రై చేయండి. మనం పాలల్లోనే ఉడికిస్తాం కాబట్టి రుచి చాలా బాగుండింది. 2 టీ స్పూన్స్ బియ్యం మనం నానబెట్టుకున్నాం కదా, దాంట్లో ఒక 5-6 జీడిపప్పుల్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని మనం ముందుగా ఉడికించుకుంటూ ఉన్నాం కదా బియ్యము, దాంట్లోకి యాడ్ చేసేసుకోండి. మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాన్ని కూడా దాంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మీకు దగ్గర పడిపోతుంది అని భయంగా ఉంటే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోండి, ఏం పర్వాలేదు. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో బెల్లాన్ని యాడ్ చేసుకుందాము. నేను దీంట్లోకి తాటి బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు నార్మల్ బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, చక్కెర కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. తాటి బెల్లాన్ని కొంచెం వాటర్ వేసుకొని కరిగించుకొని స్ట్రైన్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. నార్మల్ బెల్లం అయితే ఒక గడ్డ తీసుకొని బాగా దంచేసుకొని వాటర్లో మరిగిచ్చేసుకొని జస్ట్ కరగబెట్టుకొని ఈ విధంగా స్ట్రైన్ చేసుకున్నారంటే మనకు దాంట్లో ఏమైనా దుమ్ము ధూళి ఉంటే మనకు రాకుండా ఉంటుంది. బెల్లంలో ఇసుక కూడా ఉంటుంది. సో కాబట్టి స్ట్రైన్ చేసుకొని యాడ్ చేసుకోవడమే బెస్ట్. మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. కొంచెం కొంచెంగా పాకాన్ని యాడ్ చేసుకున్నాము, ఎందుకంటే మనకు తీపి అనేది సరిపోతుందా లేదా చూసుకొని యాడ్ చేసుకోండి. ఆల్మోస్ట్ మనకు పాయసం రెడీ అయిపోయింది. ఫైనల్గా మనము జీడిపప్పు ద్రాక్షని నెయ్యిలో ఫ్రై చేసుకొని దాంట్లోకి యాడ్ చేసేసుకున్నామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, గీ ఫ్లేవర్. అలాగే మనకు మధ్య మధ్యలో జీడిపప్పు ద్రాక్ష తగులుతూ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దాంట్లోకి యాడ్ చేసేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసేద్దాము. ఫ్లేమ్ని మాత్రం లోలోనే పెట్టండి. 2 యాలక్కాయలని తీసుకొని దంచి యాడ్ చేసుకోండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేయడమే. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.